హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈ రోజు మన ఛానల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేటెస్ట్గా అయితే ఒక ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేటువంటిది అయితే పథకాన్ని అయితే తీసుకొచ్చిందండి. సో ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేటువంటిది unified family survey survey so unified family survey ద్వారా ఇంటింటికి సర్వేని అయితే ప్రారంభించింది. సో ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ వల్ల కలిగేటువంటి ప్రయోజనాలు ఏంటి, సో ఈ సర్వేలో ఏ విధంగా చేస్తారు, ఈ సర్వే వల్ల మనకి ఎటువంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఈ సర్వేలో అడిగేటువంటి ప్రశ్నలు ఏంటి, ఈ సర్వే యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, సో ప్రతి కుటుంబం చేయించుకోవాలా లేకపోతే ప్రతి ఒక్కరూ చేయించుకోవాలా, ఫ్యామిలీలో ప్రతి ఒక్కరూ చేయించుకోవాలా అనేటువంటి అంశాలపై ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము. సో ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేటువంటిది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో దీని గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. So family benefit card. So ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం లేటెస్ట్ గా తీసుకొచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి పథకం అండి. సో ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేటువంటిది మన ఫ్యామిలీలో ఉన్నటువంటి అందరూ ఒక ప్లాట్ఫామ్ దగ్గర డీటెయిల్స్ అనేటువంటి ఎంటర్ చేసుకోవడం. సో ఎంటర్ చేయించుకుని ఈకేవైసీ ద్వారా అయితే సర్వే అయితే ప్రారంభించాలండి. సో దీని ద్వారా ఏ ప్రభుత్వ పథకానికైనా సరే ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్నే ఆధారంగా తీసుకుని పథకాలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వనుంది. సో ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ ఉంటేనే, సో ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేది ఉంటేనే పథకానికి అయితే ఎలిజిబుల్ గా అయితే చేస్తారండి. సో ఇది జిఎస్డబ్ల్యూఎస్ అలాగే ఆర్టీజీఎస్ ద్వారా లింక్ చేసి ఈ పథకాలను అయితే క్రోడీకరి పథకాలను అయితే క్రోడీకరించి వారికి బెనిఫిట్స్ అనేటువంటివి అందించనున్నారు. Only based on family benefit card. So family benefit card ఉంటేనే పథకాలకైతే అర్హులవుతామండి. సో మనకి ఈ కార్డు తప్పనిసరిగా తీసుకోవాల్సిందేనండి. మనం పథకాలు లబ్ధి పొందాలి అంటే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు అయితే కంపల్సరీ ఉండాలి. సో ఇది ఇంటింటికి సర్వే అయితే ప్రారంభించారండి. సో యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటి దాంతో ఇంటింటికి సర్వే అయితే ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో డిసెంబర్ పదిహేనో తారీఖు నుంచి అయితే ఈ సర్వే అయితే ప్రారంభం కానుందండి. సో ఈ సర్వేలో అయితే ఏమేమి క్వశ్చన్లు అడుగుతారు అనేటువంటి మనం క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. సో ఆ క్వశ్చన్ మీరు ఏ విధంగా సమాధానం చెప్పాలి అనేటువంటివి కూడా మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాకపోతే ప్రతి ఒక్కరూ ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డుని అయితే పొందండి. సో దీని ద్వారానే మనకి పథకాలు అనేటువంటివి ఉంటాయి. సో ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈ సర్వేకి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటిది అయితే క్రియేట్ చేసింది. సో యూనిఫైడ్ సర్వే ద్వారా ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో దీనిలో కొన్ని రకాలైనటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి. సో వ్యక్తిగతంగా అడుగుతారు, అలాగే ఫ్యామిలీ పరంగా కూడా కొన్ని క్వశ్చన్స్ అడుగుతారు. సో దాని ప్రకారంగా ఆ క్వశ్చనరీస్ ప్రకారంగా మనం డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేసి మన డీటెయిల్స్ అనేటువంటివి ఒక ఫ్యామిలీలో ఒక కార్డ్ కింద అయితే అప్లోడ్ చేయడం అనమాట. అంటే ఒక రేషన్ కార్డు ఉందనుకోండి, మన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు అనేటువంటిది మనకి ఆ కార్డులో డీటెయిల్స్ అయితే నమోదు చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఫ్యామిలీ కార్డ్ బెనిఫిట్ లో కూడా, ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డులో కూడా మనకి మన ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, వాటి యొక్క వారి యొక్క వివరాలు, వారి ఆధార్ నంబర్స్, అలాగే మరిన్ని వివరాలు. సో ఆ వివరాలు అనేటువంటి క్లియర్ గా మీకు వీడియోలో వెళ్ళే కొద్దీ అర్థమవుతూ ఉంటాయి. సో ఆ వివరాలు అన్నిటువంటి కూడా మన పూర్తి సమాచారం అనేది ఒక ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు కింద అయితే వస్తాయి. సో దీనివల్ల ఉపయోగం ఏంటంటే మనకి ఏ పథకం వచ్చినా సరే రియల్ టైం గవర్నెన్స్ ద్వారా మనం డైరెక్ట్ గా అర్హులైతే పొందొచ్చు. సో ప్రతి పథకానికి ఇదైతే లింక్ చేస్తారండి. సో ఈ విధంగా ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటిది క్వశ్చనరీస్ తో ఉంది. సో ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ మన రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి ఈ ఫ్యామిలీ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటిది చేస్తున్నారు. సో ఈ ప్రభుత్వం దీనికి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటిది సంబంధించి పూర్తి ప్రశ్నల జాబితా, వెరిఫికేషన్ విధానం, ట్రైనింగ్ వివరాలు మరియు కుటుంబ వ్యక్తిగత స్థాయి డేటాను సేకరణ పద్ధతులు, అధికారిక ట్రైనింగ్ మెటీరియల్ ఆధారంగా అన్ని కూడా మనకి ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. సో దీనివల్ల సర్వేయర్లు మరియు పౌరులకి అవసరమైన సమాచారం ముందుగానే తెలుసుకోవచ్చు. సో ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటిది ఏ విధంగా చేయాలి, సో ఏ విధంగా మనకి వాళ్ళు అడిగేటువంటి క్వశ్చన్స్ ఏంటి, దాంట్లో ఉన్నటువంటి వివరాలు, సో ఈ సర్వే అనేటువంటిది ఏ విధంగా మనం అనుసరించాలనేటువంటిది ప్రభుత్వం అయితే సమాచారం అయితే ఇచ్చింది. సో దీంట్లో రెండు విధాలైనటువంటి సమాచారం అయితే మనం పొందుపరచాలి. ఒకటి వ్యక్తిగత సమాచారం అండి. సో దీంట్లో ఫస్ట్ వ్యక్తిగత సమాచారం అనేటువంటిది వ్యక్తిగత స్థాయి డేటా అనేటువంటిది ఫిల్ చేయాలి. తర్వాత కుటుంబ స్థాయి సంబంధించి క్వశ్చనరీస్ అయితే ఉంటాయి. సో ఇది నెక్స్ట్ కుటుంబ స్థాయి క్వశ్చన్స్ అయితే మనం దాంట్లో ఆ వాళ్ళు అడిగినటువంటి కుటుంబ స్థాయి క్వశ్చన్స్ అయితే మనం ఆన్సర్ చేయాలి. సో ఈ విధంగా రెండు డేటాల్లో అంటే వ్యక్తిగత స్థాయి, కుటుంబ స్థాయి ప్రకారంగా వాళ్ళు డేటా అడుగుతారు, దాని ప్రకారం మనం వాళ్ళకి ఆన్సర్స్ అయితే చేయాలండి. సో ఈ విధంగా ఫ్యామిలీ సర్వే అయితే కంప్లీట్ కంప్లీట్ అవుతుంది. ఇవన్నీ ఆన్సర్స్ చెప్తే యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటిది. సో యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే లక్ష్యాలు ఏంటి, సో దీని యూఎఫ్ఎస్ సర్వే యొక్క ఆబ్జెక్టివ్స్. సో మనకి ఫ్యామిలీ లక్ష్యాలు, యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే లక్ష్యాల యొక్క లక్ష్యాలు ఏంటంటే ప్రభుత్వ శాఖల పాలసీ నిర్ణయాలకు అవసరమైనటువంటి డేటా సేకరణ. ఏదన్నా ఒక పథకం ఉందనుకోండి, ఆ పథకానికి సంబంధించి వారి ఎలిజిబిలిటీ అయితే ఇస్తారు కదండి. సో దానికి సంబంధించి ఆ పాలసీ నిర్ణయాలకు మనం ఈ యొక్క పాలసీకి ఎలిజిబుల్ అవుతామా లేదా, వాటి యొక్క నిర్ణయాలకు డేటా సేకరణ అయితే ఉపయోగపడుతుంది. సో మనం ఎలిజిబుల్ అవుతామా లేదా, వాళ్ళ యొక్క పాలసీకి సంబంధించి ఒక ఎలిజిబిలిటీ క్రైటీరియా పెట్టారంటే ఈ డేటా అనుసరించి అయితే వాళ్ళు ఒక ఎలిజిబిలిటీ అయితే క్రియేట్ చేసుకుంటారు. So policy data collection. So ఈ పాలసీకి ఇంతమంది ఎలిజిబుల్ అవుతారు, సో దీనికి ఈ విధంగా బెనిఫిట్ పొందొచ్చు అనేటువంటిది ఒక అవగాహన కోసం. అలాగే కేటగిరీ బి నుండి కేటగిరీ ఏకి ప్రయోజనాలు, సేవలను ప్రోయాక్టివ్గా అందించడం. సో కేటగిరీ బి నుండి కేటగిరీ ఏకు ప్రయోజనాలు అనేటువంటివి మరియు అలాగే సేవలు అనేటువంటివి ప్రోయాక్టివ్గా అందించడం, అంటే మరిన్ని సేవలను అయితే అందించడానికి కూడా ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటిది ఉపయోగపడుతుంది. అలాగే ఆర్టీజీఎస్ డేటా లేక్లో డేటా నాణ్యత మరియు శాచురేషన్ మెరుగు. సో ఆర్టీజీఎస్ ఉంది కదండి, సో దానిలో డేటా అనేటువంటిది మరింత మెరుగుపరచడం అనేటువంటిది కూడా ఈ ఫ్యామ్ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటిది ముఖ్య ఉద్దేశం. సో ఇవండి మెయిన్ ఆబ్జెక్టివ్స్ అండి యూఎఫ్ఎస్కి, యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వీస్ యొక్క సర్వే యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్స్. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ సర్వే రూపకల్పన సూత్రాలు ఏంటి. So U F S unified family survey design principles ఏంటి అన్నారు. సర్వే కోసం ప్రభుత్వం ఒక ప్రత్యేకమైనటువంటి మొబైల్ యాప్ అయితే క్రియేట్ చేసింది. సో దీంట్లో మెయిన్ ఉద్దేశం వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ ఈకేవైసీ ఆధారంగా సర్వే చేయడం. సో హండ్రెడ్ పర్సెంట్ ఈకేవైసీతోనే మనకి ఈ సర్వే అనేటువంటిది మనం చేయగలం. సో ఈకేవైసీ లేనిదే మనం ఈ సర్వే అయితే ప్రారంభించలేము. సో హండ్రెడ్ పర్సెంట్ ఈకేవైసీ ఆధారంగానే సర్వే అయితే చేయడం జరుగుతుంది. అంటే మన వివరాలు మనం మనమే ఇవ్వాలి ఈకేవైసీ ద్వారా, లేకపోతే మనం ఈ సర్వే అనేటువంటి చేయించుకోలేము. అలాగే వివరాలు సాధ్యమైనంత వరకు auto population, so auto so auto population సాధ్యమైనంత వరకు ఆటో పాపులేషన్ అనేటువంటిది మనకి ఒక అవగాహన అయితే వస్తుంది. సాధ్యమైనంత వరకు అందరి పాపులేషన్ వివరాలు అనేటువంటి మనం తీసుకోవాలండి. అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అందుబాటులో ఉన్న చోట్ల తప్పనిసరిగా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే చేయాలండి. సో కొన్ని చోట్ల డాక్యుమెంట్ వెరిఫికేషన్ అడుగుతారు. సో దాన్ని బట్టి ఆ డాక్యుమెంట్స్ మనం ఇస్తే అవి ఆ డాక్యుమెంట్స్ ఇస్తే వాళ్ళు అప్లోడ్ చేసుకుంటారు, వాళ్ళు వెరిఫై చేసుకుంటారు. సో డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ ఉంది దీంట్లో. అలాగే ఏ పెద్ద సభ్యుడైనా కుటుంబంలో ఏ పెద్ద సభ్యుడైనా సరే కన్సెంట్ ఇవ్వగలరు, ఈ సర్వేకి కన్సెంట్ ఇవ్వగలరు. సో కుటుంబంలో ఎవరైనా పెద్ద ఆయన ఉంటే, అంటే కుటుంబ పెద్ద సెల్ఫ్ కింద ఉంటే వాళ్ళైతే కన్సెంట్ ఇచ్చి ఈ సర్వే అయితే మొదలు పెట్టగలం. So compulsory hundred percent eKYC eKYC అయితే ఈ సర్వే అయితే చేయడం జరుగుతుందండి. సో ఈకేవైసీలో అయితే మనం ఈ సర్వే అయితే చేయలేము. సో ఈ విధమైనటువంటి ప్రిన్సిపల్స్ అయితే ఉన్నాయండి. సో ఈ విధమైన ప్రిన్సిపల్స్ సర్వే అనేటువంటి ఈ విధంగా రూపకల్పన అయితే చేశారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి సర్వే నిర్మాణం. So you unified family survey నిర్మాణం అయితే ఏ విధంగా ఉంటుంది అన్నారు. స్ట్రక్చర్. సో మనకి U F S survey structure, unified family survey structure అనేటువంటి ఏ విధంగా ఉందంటే రెండు స్థాయిల్లో డేటా అనేటువంటి సేకరిస్తారండి. సో యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటి రెండు స్థాయిల్లో, ఒకటి వ్యక్తిగత స్థాయి, ఆల్రెడీ మీకు స్టార్టింగ్ లో చెప్పాను, ఇండివిజువల్ స్థాయిలో వారి యొక్క డేటా అనేటువంటి సేకరించడం జరుగుతుంది. అలాగే మరియు కుటుంబ స్థాయి అంటే ఫ్యామిలీ డీటెయిల్స్ అనేటువంటిది కూడా వీళ్ళు సేకరిస్తారండి. దీన్ని నాలుగు ప్రధాన విభాగాలుగా కవర్ చేస్తారు. ఫస్ట్ వ్యక్తిగతంగా అయితే డేటా కలెక్ట్ చేస్తారు. అలాగే రెండోది వచ్చేసి కుటుంబ స్థాయిలో కూడా డేటా అయితే కలెక్ట్ చేస్తారు. సో ఈ ఈ రెండు స్థాయిలోనూ నాలుగు విభాగాలుగా అయితే డేటాను అయితే కలెక్ట్ చేస్తారండి. సో ఆ నాలుగు సెక్షన్స్ ఏంటంటే ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసి ప్రాథమిక ప్రొఫైల్, అంటే ఫస్ట్ సెక్షన్ వచ్చేసి ప్రాథమిక ప్రొఫైల్ ఏ సెక్షన్ అండి. దీంట్లో బేసిక్ ప్రొఫైల్ అనేటువంటిది అడుగుతారు. సో ఆ క్వశ్చన్స్ అనేటువంటి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్ రానున్న స్లైడ్స్లో. సో ఫస్ట్ వచ్చేసి మనకి ప్రాథమిక ప్రొఫైల్ అనేటువంటిది అడుగుతారు వ్యక్తిగతంగా. అలాగే సామాజిక ప్రొఫైల్, మనకి సామాజిక ప్రొఫైల్ అంటే సోషల్ ప్రొఫైల్ అనేటువంటిది కూడా అడుగుతారు. ఫస్ట్ ప్రాథమిక ప్రొఫైల్, బేసిక్ ప్రొఫైల్ అడుగుతారు. అలాగే సోషల్ ప్రొఫైల్ అంటే సామాజిక ప్రొఫైల్ ఏ విధంగా ఉంది. అలాగే సి వచ్చేసి విద్యా నైపుణ్యం. సో మన యొక్క educational qualifications and skill skills. So education qualification అలాగే స్కిల్స్ ఏమైనా మనకు ఉన్నాయా అనేటువంటిది విద్యా నైపుణ్యం కూడా అడుగుతారు ఆప్షన్ మనకి సెక్షన్ సిలో. అలాగే సెక్షన్ డిలో వచ్చేసి ఉపాధి, జీవనోపాధి. ఉపాధి మనకి ఏదైనా ఉపాధి ఉందా, ఉద్యోగం ఉందా, లేదా మన జీవనోపాధి కోసం ఏమైనా చేతి పనులు ఏమైనా చేస్తున్నామా అనేటువంటిది అటువంటి డేటా కూడా, ఎంప్లాయ్మెంట్ అండ్ లైవ్లీహుడ్కి సంబంధించి కూడా డేటా అయితే కలెక్ట్ చేస్తారు. సో ఈ నాలుగు విభాగాల్లో అంటే నాలుగు సెక్షన్స్లో వ్యక్తిగత మరియు కుటుంబ వివరాలను అయితే ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేలో అయితే తీసుకోవడం జరుగుతుందండి. సో ప్రాథమిక ప్రొఫైల్లో క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, అలాగే సామాజిక ప్రొఫైల్లో క్వశ్చన్స్ ఏముంటాయి, అలాగే విద్యా నైపుణ్యంలో క్వశ్చన్స్ ఏముంటాయి, అలాగే ఉపాధి జీవనోపాధి సంబంధించి క్వశ్చనరీస్ అయితే ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది మీకు ప్రతి క్వశ్చన్ అయితే ఈ స్లైడ్స్లో చూపిస్తాను. సో ఎలా ఆన్సర్ చేయాలో కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. సో నెక్స్ట్ వచ్చేసి వ్యక్తిగత స్థాయి ప్రశ్నలు. సో మనకి వ్యక్తిగత స్థాయి ప్రశ్నలు అనేటువంటి చెప్పాను కదండి. ఫస్ట్ వ్యక్తిగత స్థాయిగా తీసుకుంటారు, తర్వాత కుటుంబ స్థాయిగా తీసుకుంటారు. సో వ్యక్తిగత స్థాయికి వచ్చేసి individual level questions list. So వ్యక్తిగత స్థాయికి అడిగినప్పుడు ఏ విధమైన క్వశ్చన్స్ అడుగుతారు. సో దానిలో నాలుగు సెక్షన్స్ ఉన్నాయని చెప్పాను కదండి. ఫస్ట్ ఏ ప్రాథమిక ప్రొఫైల్ అంటే వ్యక్తిగత వివరాలు అంటే బేసిక్ ప్రొఫైల్ అనేటువంటిది అడుగుతారు ఆప్షన్ సెక్షన్ ఏలో. సో దీనికి సంబంధించి బేసిక్ సెక్షన్లో బేసిక్ ప్రొఫైల్లో మనకి ఫస్ట్ వచ్చేసి సీరియల్ నెంబర్, ఆధార్ నంబర్ అయితే అడుగుతారండి. సో ఆధార్ నంబర్ ఉంటే ఆటో ఉంటే ఎస్ అని, సో వ్యాలిడేషన్ ఈకేవైసీ అయితే చేయించుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి నేమ్, మన నేము. సో అది అక్కడ ఆల్రెడీ విజిబుల్ అయితే విజిబుల్ అయినట్టు, లేకపోతే మనం నేమ్ కరెక్షన్స్ ఉంటే చేయించుకోవచ్చు. అలాగే జిఎస్డబ్ల్యూఎస్ డేటాలో ఉందా లేదా అని వ్యాలి వాళ్ళు వ్యాలిడేషన్ అయితే చేస్తారు. అలాగే జెండర్, సో థర్డ్ క్వశ్చన్ వచ్చేసి జెండర్. సో జెండర్ ఆల్రెడీ అక్కడ ఉంటుంది, ఆధారం. అలాగే ఫోర్త్ క్వశ్చన్ వచ్చేసి date of birth. So date of birth, so documents అనేటువంటి సబ్మిట్ చేయాలి, డేట్ ఆఫ్ బర్త్ డాక్యుమెంట్స్ అనేవి సబ్మిట్ చేయాలి. అలాగే ఫిఫ్త్ క్వశ్చన్ వచ్చేసి ఫిఫ్త్ ఏ అండి, ఫిఫ్త్లో చాలా ఉన్నాయి. So dedicate mobile number. So ఆ ఎవరైతే వ్యక్తిగత డేటా మనం చేస్తున్నామో అతని యొక్క మొబైల్ నంబర్, సో అది సెల్ఫ్ రిపోర్టెడ్గా అయితే మనం తీసుకోవాలండి. అలాగే ఫైవ్ బి వచ్చేసి mobile number. So mobile number with ఓటీపీతో eKYC చేయాలండి. అలాగే సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి ఇయర్స్ ఇన్ ఆంధ్రప్రదేశ్. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు అనేటువంటిది. సో As per date of birth అండి. సో ఎన్ని సంవత్సరాలు ఉంటున్నారంటే అక్కడ మెన్షన్ చేయకపోతే మెన్షన్ చేసుకుని అలాగే బర్త్ సర్టిఫికేట్ అనేటువంటిది సబ్మిట్ చేయాలి, లేదా రెసిడెంట్ సర్టిఫికేట్ అనేటువంటి సబ్మిట్ చేయాలి. సో ఇదండి బేసిక్ ప్రొఫైల్ అండి. సో ఈ విధంగా బేసిక్ ప్రొఫైల్ అయితే అడగడం జరుగుతుంది. సో ఆరు క్వశ్చన్స్ అంటే ఫైవ్ ఏ ఫైవ్ బి మొత్తం ఆరు క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుంది. Aadhaar number, name, gender, date of birth, dedicate mobile number, అలాగే mobile number, years in Andhra Pradesh, Andhra Pradesh ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు, రెసిడెన్స్ సర్టిఫికేట్ కానీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ చూపించాలి. సో అలాగే సోషల్ ప్రొఫైల్, సో సామాజిక వివరాలండి. సో ఇది చాలా ఇంపార్టెంట్. సోషల్ సోషల్ ప్రొఫైల్ అనేటువంటిది ఆ సెక్షన్ బి అండి. సో దీంట్లో ఏడో క్వశ్చన్ వచ్చేసి మెటీరియల్ స్టేటస్, మీకు మ్యారేజ్ అయిందా లేదా. సో సో మ్యారేజ్ అయితే ఎస్ అని, లేకపోతే అవ్వకపోతే నో అని. సో మ్యారేజ్ అయితే మ్యారేజ్ వ్యాలిడేషన్, అలాగే డివోర్స్ అయితే డివోర్స్ సర్టిఫికేట్, ఇవన్నీ మెన్షన్ చేయాలి, వాళ్ళకి ఇవ్వాలండి, వాళ్ళు వెరిఫై చేస్తారు. అలాగే ఏ వచ్చేసి ఫాదర్ హస్బెండ్ నేమ్, సో వారి యొక్క ఫాదర్ కానీ లేకపోతే వాళ్ళ యొక్క హస్బెండ్ నేమ్ కానీ, ఉమెన్ అయితే వారి యొక్క హస్బెండ్, సో వారి యొక్క ఫాదర్ హస్బెండ్ నేమ్ అయితే దీంట్లో ఇవ్వాలి. So tenth class passport, tenth class certificate, అలాగే లేదా పాస్పోర్ట్ సైజు లేదా రెసిడెన్స్ సర్టిఫికేట్, ఈ మూడిట్లో ఏది ఉన్నా సరే వాళ్ళకి సబ్మిట్ చేయాలండి. అలాగే father husband Aadhaar, so father husband యొక్క ఆధార్, మేల్ అయితే వారి యొక్క ఫాదరు, లేదా ఫీమేల్ అయితే వారి యొక్క హస్బెండ్, లేదా వారి ఫీమేల్ అయితే వారి యొక్క ఫాదర్, మ్యారేజ్ కాకపోతే వాళ్ళ ఫాదరు. ఈ విధంగా వాళ్ళ వాళ్ళకి సంబంధించి ఆధారు వాటి యొక్క ఈకేవైసీ అయితే చేయించుకోవాలి. అలాగే నైన్త్ ఏ క్వశ్చన్ వచ్చేసి caste category. So caste category అనేటువంటిది మనం దాంట్లో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. చేసిన తర్వాత ఇంటిగ్రేటెడ్ సర్టిఫికేట్ అంటే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేటువంటిది వాళ్ళకి ఇవ్వవలసి వస్తుంది. అలాగే తొమ్మిదోది వచ్చేసి క్యాస్ట్. సో ఇందాక కేటగిరీ అడిగారు, ఇప్పుడు క్యాస్ట్ అండి. సో క్యాస్ట్ వచ్చేసి మళ్ళీ సబ్ క్యాస్ట్ అయితే పెట్టి సో సర్టిఫికేట్ అనేటువంటిది ఇవ్వాలి, లేదా టీసీ అనేటువంటిది చూపించాలి. అలాగే టెన్త్ క్వశ్చన్ వచ్చేసి రిలీజియన్. సో రిలీజియన్ అయితే హిందూవా, క్రిస్టియనా, ముస్లిమా, ఈ విధంగా రిలీజియన్ అయితే పెట్టి జిఎస్డబ్ల్యూఎస్ వాళ్ళకి సబ్మిట్ చేయాలి. సో ఈ విధంగా మనకి సోషల్ డీటెయిల్స్ అయితే సబ్మిట్ చేస్తామండి. నెక్స్ట్ వచ్చేసి ఎడ్యుకేషనల్ అండ్ స్కిల్లింగ్, విద్యా నైపుణ్యం, థర్డ్ సెక్షన్ సి సెక్షన్ అండి. సో ఈ సి సెక్షన్ లో సో పదకొండో క్వశ్చన్ చూడండి. క్వశ్చన్ అడిగేటువంటి కరెంట్లీ are studying, present మనం చదువుతున్నాం అని అడుగుతున్నారు. సో చదివితే చదువుతున్నాం ఎస్ అని చెప్పొచ్చు, లేదా నో అని చెప్పొచ్చు. So student I D, so student I D అంటే వాళ్ళు వ్యాలిడేట్ చేస్తారు. అలాగే అంటే ఐడి కార్డు ఉంటుంది కదా, దాని మీద ఐడి అయితే చూసుకుంటారు. అలాగే లెవెన్త్ బి వచ్చేసి కరెంట్ ఎడ్యుకేషన్, సో ప్రజెంట్ ఏం చదువుతున్నాం, సో ప్రజెంట్ చదివేటువంటి వాటి యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి వస్తుంది. అలాగే లెవెన్త్ సి వచ్చేసి స్టడీ ప్లేస్, సో మనకి స్టడీ ప్లేస్, సో మనం ఎక్కడ చదువుతున్నాం అనేటువంటిది కూడా వాళ్ళకి ఇచ్చి వాళ్ళ యొక్క ఐడి అయితే మనకు చూపించాల్సి వస్తుంది, మన యొక్క ఐడి అనేటువంటిది. అలాగే ట్వెల్త్ ఏ వచ్చేసి హైయెస్ట్ ఎడ్యుకేషన్, మనం హైయెస్ట్ ఎడ్యుకేషన్ ఏం చదివాం, సో హైయెస్ట్ ఎడ్యుకేషన్ ఎస్ అని చెప్పి దాని యొక్క మార్క్ షీట్ అనేటువంటి సబ్మిట్ చేయాలండి. అలాగే twelfth B, so drop outs ఏమన్నా చేసామా మనం, అంటే చదువుతూ చదువుతూ మానేసామా, సో ఉంటే దానికి సంబంధించి ప్రూఫ్ అయితే సబ్మిట్ చేయాలి. అలాగే థర్టీన్ ఏ వచ్చేసి స్కిల్ ట్రైనింగ్, మనం స్కిల్ ట్రైనింగ్ ఏమైనా పొందామా, పొందితే సర్టిఫికేట్స్ అనేటువంటివి కూడా ఇవ్వాలండి. అలాగే థర్టీన్ బి వచ్చేసి టైప్ ఆఫ్ స్కిల్. సో మనకి మన ఏం స్కిల్ ఉంది మనకి, సో ఆ స్కిల్ యొక్క ప్రూఫ్ అనేటువంటిది కూడా మనం వాళ్ళకి సబ్మిట్ చేయాలి. సో ఈ విధంగా మనకి ఎడ్యుకేషనల్ అండ్ స్కిల్లింగ్ అనేటువంటి ఆప్షన్ సెక్షన్ సి అనేటువంటి కంప్లీట్ చేస్తారండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి సెక్షన్ డి, లాస్ట్ సెక్షన్ అంటే వ్యక్తిగత ఇన్ఫర్మేషన్, ఇండివిజువల్ ఇన్ఫర్మేషన్ లో లాస్ట్ సెక్షన్ డి. సో దీంట్లో ఎంప్లాయ్మెంట్ ఆర్ లైవ్లీహుడ్, సో ఉపాధి ఆదాయం. సో మనం ఉపాధి ఏ విధంగా ఉంటుంది, మన ఆదాయం ఏ విధంగా ఉంటుంది ఎక్స్ప్లెయిన్ వాళ్ళకి వాళ్ళు అడుగుతారు క్వశ్చన్స్, దాని ప్రకారం మనం ఏ విధంగా చెప్పాలనేటువంటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫోర్టీన్ ఏ వచ్చేసి ఆక్యుపేషన్, మన యొక్క ఆక్యుపేషన్ ఏంటి. సో మన యొక్క ఆక్యుపేషన్ ఏ విధంగా ఉంటుంది అంటే మనం ఏమన్నా జాబ్ చేస్తేనేమో జాబ్ వివరాలు చెప్పాలి, లేదా ఏదన్నా వ్యవసాయం చేస్తుంటే వాటి యొక్క ఆక్యుపేషన్ అయితే చెప్పాలంటే ఫార్మర్ కానీ లేదా కూలీ కానీ డైలీ వేజెస్ కానీ. సో వ్యాలిడేషన్ వచ్చేసి ఎంజీఎన్ఆర్ లేదా ఐడి కార్డు, ఎంప్లాయ్ అయితే ఐడి కార్డు, ఎం సో లేదా మహాత్మా గాంధీ ఇది ఉంది కదండి మనకి ఎంజీఎన్ఆర్ జిఏ, దానికి సంబంధించి ఐడి కార్డు అయితే సబ్మిట్ చేయాలి. అలాగే ఫోర్టీన్ బి వచ్చేసి సెల్ఫ్ ఎంప్లాయిడ్. సో మనం సెల్ఫ్ ఎంప్లాయిడ్ అయితే ఆ సెల్ఫ్ ఎంప్లాయ్ యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వాలి. అలాగే four fourteen C monthly income. So మనకి మంత్లీ ఇన్కమ్ ఎంత అనేటువంటిది ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే సబ్మిట్ చేయాలండి. అలాగే seasonal migration. So fifteenth question వచ్చేసి సీజనల్ మైగ్రేషన్ అండి. సో మనం ఏమైనా సీజనల్ మైగ్రేషన్ ఏమైనా అవుతామా, సో మనకి ఒక్కొక్క సీజన్ బట్టి మనం వేరే వేరే ప్రాంతాలకి ఏమైనా ఇలా నివసిస్తున్నామా అనేటువంటిది కూడా మనం ఇక్కడ చెప్పాలంటే చెప్తే అది సెల్ఫ్ రిపోర్టెడ్ కింద మనం అయితే అక్కడ మెన్షన్ చేయాల్సి వస్తుంది. సో ఈ విధంగా మనకి ఈ ఉపాధికి సంబంధించి విద్య, ఉపాధి, ఆదాయం గురించి అయితే క్వశ్చన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇండివిజువల్ది అక్కడికి అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి కుటుంబ స్థాయి అంటే ఫ్యామిలీ లెవెల్ క్వశ్చన్స్ లిస్ట్ అండి. సో ఫ్యామిలీలో ఏవేవి క్వశ్చన్స్ అడుగుతారు, అవి ఏ విధంగా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలనేటువంటి ఈ విధంగా చెప్పడం జరుగుతుంది. సో కుటుంబ స్థాయి ప్రశ్న అనేటువంటి చాలా ఇంపార్టెంట్. సో ఒకసారి చూడండి, సిక్స్టీన్త్ క్వశ్చన్ వచ్చేసి household I D. So household I D అనేటువంటిది మనకి జిఎస్డబ్ల్యూఎస్ నుంచి అయితే వస్తుందండి. సో ఆ దాని యొక్క ఐడి అయితే వెరిఫై చేస్తారు. అలాగే కన్సిస్టెంట్ మ్యాపింగ్. సో మనం కన్సిస్టెంట్ మ్యాపింగ్ అంటే మనం కన్ కంటిన్యూగా ఆ ప్లేస్లోనే ఉంటున్నామా, కన్సిస్టెంట్గా ఉంటున్నామా అనేటువంటిది అక్కడ ఈకేవైసీ ద్వారా అయితే సెల్ఫ్ ద్వారా అయితే మనం చేయాలండి. అలాగే సెలెక్ట్ సిటిజన్, అందులో ఎవరైనా సెలెక్ట్ చేసుకుని ఆ సెల్ ఆ దాని ద్వారా అయితే సెల్ఫ్ ఇవ్వాలి. అలాగే సెవెంటీన్ సి వచ్చేసి మ్యాపింగ్ రీజన్. సో మనకి ఏ విధంగా మ్యాపింగ్ రీజన్ చే సో మ్యాపింగ్ చేసినప్పుడు రీజన్ ఏంటనేటువంటిది కూడా అక్కడ సెల్ఫ్ ద్వారా అయితే ఈకేవైసీ చేయాలి. అలాగే ఎయిటీన్త్ క్వశ్చన్ వచ్చేసి ఎయిటీన్త్ ఏ వచ్చేసి కరెంట్ అడ్రస్. సో ప్రజెంట్ ఎక్కడ ఉంటున్నాం అనేటువంటిది జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా సో ఆ యొక్క మ్యాపింగ్ మొబైల్ అప్లికేషన్ ద్వారా అయితే మనం తెలుసుకుంటామండి. అలాగే కరెంట్ అడ్రస్ అక్కడ జిఎస్డబ్ల్యూఎస్ ద్వారా దాంట్లో ఎంటర్ చేస్తాం. అలాగే permanent address, so permanent address అనేటువంటి డాక్యుమెంట్స్ అయితే ప్రూఫ్ ప్రూఫ్స్ అయితే మనకు సబ్మిట్ చేయాలి. అలాగే ఎయిటీన్ సి వచ్చేసి డోర్ నెంబర్. సో మన డోర్ నెంబర్ అనేటువంటిది ఆధారు, బిల్స్, సో మనకి ప్రాపర్టీ ట్యాక్స్ కానీ కరెంట్ ఛార్జెస్ కానీ వీటిలో మనకి డోర్ నెంబర్ ఏదైనా ఉంటే ఆ ఆధారు లేదా ఈ బిల్స్లో ఉన్నటువంటి ఆధార్ వాటి డోర్ నెంబర్ ద్వారా మనం అయితే మెన్షన్ చేయాలి. అలాగే ఎయిటీన్త్ డి జియో కోఆర్డినేట్స్. ఈ అప్లికేషన్స్లో మనకి ఇచ్చినటువంటి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేస్ సర్వేలో ఈ జియో కోఆర్డినేట్స్ మనం ఈ సర్వే అయితే చేస్తారండి. సర్వేర్ గారు అయితే జియో కోఆర్డినేట్స్ ఫిక్స్ చేస్తారు. అలాగే nineteen A one, so nineteen A వన్లో అయితే రూఫ్ టైప్. సో మనం ప్రజెంట్ ఉన్నటువంటి గృహం యొక్క రూఫ్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది కూడా దాంట్లో ఫోటో అయితే క్లిక్ చేసి వాళ్ళు మెన్షన్ చేస్తారు సర్వేర్ ఎవరైతే ఉన్నారో. అలాగే రెంటెడా ఓనా, మనం ఉన్నటువంటి హౌస్, సో కుటుంబ స్థాయిలో మనం ఉన్నటువంటి హౌస్ అనేటువంటిది మన ఓనా లేకపోతే రెంట్ అనేటువంటిది కూడా, రెంట్ అయితే రెంట్ లేదా ఓన్ అయితే ట్యాక్స్ ప్రూఫ్ అనేటువంటి సబ్మిట్ చేయాలండి. అలాగే నైన్టీన్ బి వాటర్ ట్యాప్ ఉందా, సో ఉంటే ఉందని లేకపోతే లేదని. సో ఒకవేళ లేదు అనుకుంటే లేదని మెన్షన్ చేస్తాం, ఉంటే బిల్ రిసిప్ట్ అనేటువంటిది కూడా అక్కడ సబ్మిట్ చేయాలండి. అలాగే నైన్టీన్ సి వచ్చేసి ఎల్పిజి అడ్రస్ యాక్సెస్. సో మనకి ఎల్పిజి అంటే గ్యాస్ గ్యాస్ కనెక్షన్ ఉందా అని చెప్పి అడుగుతారు. సో ఉంటే ఉందని లేకపోతే లేదని పెట్టాలి. సో ఒకవేళ ఉంటే ఎల్పిజి ఐడి అనేటువంటిది సబ్మిట్ చేయాల్సి వస్తుంది. అలాగే nineteen D, so nineteen D వచ్చేసి వైఫై యాక్సెస్. సో మీకు వైఫై ఉందా అని అడుగుతారు. సో ఉంటే ఉందని లేకపోతే లేదని, ఒకవేళ ఉంటే కనెక్షన్ ఐడి అయితే మనం సబ్మిట్ చేయాలండి. అలాగే నైన్టీన్ ఈ వచ్చేసి మొబైల్ ఫోన్, మీకు మొబైల్ ఫోన్ ఉందా అంటే ఉంటే ఉంది అని లేకపోతే లేదని చెప్పాలి. ఒకవేళ ఉంటే ఆ సర్వే అనేటువంటిది వాళ్ళు చేస్తారు. అలాగే నైన్టీన్ ఎఫ్ వచ్చేసి ఎలక్ట్రిసిటీ. సో మీరు ఉంటున్నట్టు గృహానికి ఎలక్ట్రిసిటీ ఉందా అంటే ఉంటే ఎస్సీ నెంబర్ అనేటువంటిది సబ్మిట్ చేయాలండి. అలాగే నైన్టీన్ జీ వచ్చేసి మీరున్నటువంటి గృహానికి టాయిలెట్స్ ఉన్నాయా, సో ఉంటే సో ఉంది లేదా అనేటువంటి సర్వేలు అయితే దాని దాంట్లో ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకుంటారు. అలాగే ట్వంటీ ఏ వచ్చేసి ఎలక్ట్రానిక్ అసెట్స్. సో మనకి ఏమైనా ఎలక్ట్రానిక్స్ అసెట్స్ ఉన్నాయా అంటే మనం ఉన్నాయని చెప్తే వాళ్ళు దాంట్లో టీవీ కానీ సో ఇలాంటివి ఎలక్ట్రానిక్ అసెట్స్ అంటే టీవీ, సో ఫ్రిడ్జ్, ఏసీ ఇలాంటివి అనేటువంటి ఎలక్ట్రానిక్ అసెట్స్ కింద వస్తాయండి. సో అవన్నీ ఉంటే ఉన్నాయని లేకపోతే లేదు అని చెప్పేసి సర్వేకి ఏదైతే మనం చెప్తే ఆ సర్వేలు అయితే వాళ్ళు మెన్షన్ చేసుకుంటారండి. అలాగే ట్వంటీ ఏ వచ్చేసి సో ఎలక్ట్రానిక్ అసెట్స్ అని చెప్పడం జరిగింది. అలాగే ట్వంటీ బి వన్ వచ్చేసి వెహికల్స్. సో మనకైనా వెహికల్స్ ఉన్నాయా, two vehicle two wheeler vehicles కానీ ఫోర్ వీలర్ వెహికల్స్ కానీ ఉంటే ఉన్నాయని లేకపోతే లేదని చెప్పేసి సర్వేలు అయితే మెన్షన్ చేయాలి. అలాగే ట్వంటీ బి టూ వచ్చేసి వెహికల్స్ యొక్క ఆర్సీ, సో ఆర్సీ నెంబర్ అయితే దాంట్లో సర్వేలో అయితే రికార్డ్ చేయాలి. అలాగే ట్వంటీ బీ టూ వచ్చేసి వెహికల్ ఓనర్, సో వెహికల్ యొక్క ఓనర్ పేరు కూడా దాంట్లో మెన్షన్ చేయాలండి. అలాగే ట్వంటీ సి వచ్చేసి ఫామ్ మెషినరీ. సో మనకి ఏమైనా ఫామ్ కానీ మెషినరీ కానీ ఉంటే ఉందని లేకపోతే లేదని చెప్పి చెప్పాలండి. అలాగే యానిమల్ అసెట్స్, ట్వంటీ డి వచ్చేసి యానిమల్ అసెట్స్ అండి. సో మనకి జంతువులు ఏమైనా ఆవులు, గేదెలు, గొర్రెలు, మేకలు ఇలా ఏమైనా ఉంటే ఉంటే ఉన్నాయని లేకపోతే లేవని చెప్పి సర్వేలో అయితే మెన్షన్ చేయాలి. అలాగే ట్వంటీ ఈ వచ్చేసి Mike assets. So mike assets ఏమన్నా ఉన్నాయని చెప్పేసి ఉంటే ఉన్నాయని, లేకపోతే లేదని చెప్పేసి దాంట్లో మెన్షన్ చేయాలండి. సో ఈ విధంగా మనకి సర్వే అయితే ఫ్యామిలీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయాలండి, కుటుంబ సంబంధిత వివరాలు అయితే. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఈ unified family survey time lines ఏంటి. సో ఈ సర్వే అనేటువంటి ఎప్పటి నుంచి ఎప్పుడు లోపు మనం చేయించుకోవాలి అంటే, సో ఈ టైం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ అండి. So training of surveyors, so surveyors కి ట్రైనింగ్ అనేటువంటిది మాస్టర్ ట్రైనింగ్స్ అయితే ఫోర్టీన్త్ డిసెంబర్ అయితే టైం లైన్ అండి. అలాగే సర్వే అనేటువంటిది ఫిఫ్టీన్త్ డిసెంబర్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి జిఎస్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్ ద్వారా. అలాగే daily review, so G S W S R T G S అనేటువంటి వాళ్ళు డైలీ అయితే దీన్ని రివ్యూ చేస్తారు. ఎండ్ ఆఫ్ the survey వచ్చేసి ట్వెల్త్ జనవరి. సో ట్వెల్త్ జనవరికి కంపల్సరీ అందరూ ఈ సర్వే అయితే చేయించుకుని ఉండాలండి. సో ఈ సర్వే చేయించుకోవడం వల్ల మనం ఏ పథకానికైనా సరే అర్హులుగా ఉండాలి అంటే ఈ పథకం ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ ఉంటేనే, సో ఈ సర్వే కంప్లీట్ అయితేనే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ అనేటువంటి మనం డౌన్లోడ్ చేసుకోగలుగుతాం. సో దాని ద్వారానే ప్రతి పథకానికి కూడా ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ని ఆధారం చేసుకునే పథకం అయితే ఎలిజిబిలిటీ అయితే క్రియేట్ చేయడం జరుగుతుందండి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీన్ని ఈ ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ని అయితే తీసుకొచ్చిందండి. సో ప్రతి ఒక్కరూ ఈ యూనిఫైడ్ సర్వేలో, యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేలో అయితే నమోదు కావాల్సిందే. నమోదు కాకపోతే మీకు పథకాలు అనేటువంటివి రావు అనేటువంటిది ఒక క్లియర్ గా అయితే గవర్నమెంట్ చెప్పడం జరిగింది. సో యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటి ప్రతి ఒక్కరూ చేయించుకుని వారి యొక్క ఎలిజిబిలిటీని, స్కీమ్స్ యొక్క ఎలిజిబిలిటీని అయితే రియల్ టైం గవర్నెన్స్ ద్వారా అయితే చేసుకోవచ్చు. సో ఇదండి, ఈ విధంగా యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే అనేటువంటి చేయించుకోవాలి. సో క్వశ్చన్స్ అనేటువంటి ఏ విధంగా అడుగుతారని మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆన్సర్స్ ఎలా చెప్పాలో కూడా మీకు చెప్పడం జరిగింది. సో దీని యొక్క లక్ష్యాలు చెప్పడం జరిగిందండి. సో ఎండింగ్ డేట్ కూడా ట్వెల్త్ జనవరితో ఈ సర్వే అనేటువంటిది ముగుస్తుంది. ఈ లోపు ప్రతి ఒక్కరు, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు ఈ సర్వే అయితే చేయించుకోవాలి. సో ఇదండి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే సర్వే అలాగే ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. సో మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవద్దు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. జై హింద్.